హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే Celtic cross spread. So మీ కనెక్షన్ యొక్క Past-Present-Future చూద్దాము. ఇంకా నేను ఒక కొత్త డెక్ కొన్నాను అనమాట. ఇది హెవెన్ అండ్ ఎర్త్ టారో అనేసి చాలా బాగుంది. దీని మీద ఉండే విజువల్స్ అవి కూడా చాలా ఈజీగా కనెక్ట్ అవుతాం అనమాట. అంత బాగున్నాయి ఈ ఇమేజెస్ అవంతాను. సో ఇది నా కొత్త డెక్ అనమాట. ఈరోజు చూద్దాము. ఈ డెక్తో మనము Celtic cross spread చేద్దాము. ఎలా వస్తుందో మనకి రీడింగ్ చూద్దాం, ఓకేనా? అలాగే నేను సేక్రెడ్ ఇండియన్ టారో డెక్ కూడా యూజ్ చేస్తాను. ఈ రెండు కలిసి మనము చూద్దాం, ఓకేనా? సో నేను ఈ కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ పర్సన్ని తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన మంచి మొమెంట్స్ గుర్తు తెచ్చుకోండి, ఓకేనా? Then energy exchange కోసం వీడియోని ఫస్టే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. దానివల్ల మీ ఎనర్జీస్ అనేవి కంబైన్ అవుతాయి, దానివల్ల మీకు రీడింగ్ రెజినేట్ అవుతుంది, ఓకేనా? సో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ లేవు. అది ఎందువల్ల నాకు తెలియట్లేదు. మేబీ నోటిఫికేషన్స్ అవి వెళ్ళట్లేదేమో. సరే చూద్దాం. Let us start the reading. So ఇది Celtic cross spread అనమాట. సో ఇందులో చూద్దాము అసలు మీ లవ్ లైఫ్కి Past-Present-Future చూద్దాం, ఓకేనా? సో ఇది కార్డ్ నెంబర్ 1. దీనికి చాలా ఎక్కువ స్పేస్ కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది కార్డ్ నెంబర్ 1. కార్డ్ నెంబర్ 1 వచ్చి కరెంట్ సిచ్యువేషన్. ఇది కార్డ్ నెంబర్ 2, ఇదేమో ఛాలెంజ్ ఏంటి అనేసి. Card number 3, need to focus. Okay, దేనిపైన మీరు దృష్టి పెట్టాలి. కార్డ్ నెంబర్ 4 మీ పాస్ట్ అన్నమాట, ఈ లవ్ లైఫ్ యొక్క past. So card number 5, card number 5 వచ్చి ఈ కనెక్షన్లో ఉండే స్ట్రెంగ్త్స్ ఏంటి. కార్డ్ నెంబర్ 6 నియర్ ఫ్యూచర్, ఈ కనెక్షన్ యొక్క నియర్ ఫ్యూచర్ ఏంటి. కార్డ్ నెంబర్ 7 వచ్చి అడ్వైస్, మీకు ఈ కనెక్షన్లో ఉండే అడ్వైజ్ ఏంటి.
Card number 8 వచ్చి ఎక్స్టర్నల్ ఫోర్సెస్, ఎన్విరాన్మెంట్ ఏది ఈ కనెక్షన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కార్డ్ నెంబర్ 9 వచ్చి హోప్స్ అండ్ ఫియర్స్, మీకుండే ఆశలు భయాలు ఏంటి. Card number last card 10th card వచ్చేసి అవుట్కమ్. ఓకే, సో ఇది ఇవాల్టి Celtic cross spread. So అందరూ రెడీయా? చేద్దాం రీడింగ్. ఓకే, ఈ కార్డ్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు కరెక్ట్ ప్రిడిక్షన్స్ ఇవ్వండి. సో కార్డ్ నెంబర్ 1 వచ్చేసి మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి. మీ current situation King of Pentacles and the Sun. Okay, so రెండు కార్డ్స్ కూడా చాలా హ్యాపీగా ఉండే కార్డ్సే అనమాట. మీ కరెంట్ సిచ్యువేషన్లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మీరు ప్రస్తుతానికి మీ పైన మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ కెరీర్, మనీ, పవరు, మళ్ళా మీ జాబ్ ఏదైతే ఉందో మీరు ఈ లవ్ లైఫ్ కంటే కూడా మీరు మిగతా వాటిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో చాలామందికి ఏంటంటే మీకు మంచి రికగ్నిషన్ వస్తుంది, రివార్డ్స్ వస్తున్నాయి, జనాలు అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు. సో మీరు దానివల్ల ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి. కొంతమందికి ఏంటంటే ఈ ప్రమోషన్ వచ్చి వాళ్ళు మంచి స్థానానికి వెళ్ళారు. ప్రస్తుతానికైతే కరెంట్ సిచ్యువేషన్లో మీరైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. కొంతమంది అయితే ఇల్లు కడుతున్నారు, కొంతమందికి ప్రెగ్నెంట్ అని ఆ న్యూస్ వచ్చింది. సో కొంతమందికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో ఇలాగా ప్రస్తుతానికైతే చాలా మంచి దీనిలోనే ఉన్నారు, మంచి ఎనర్జీలోనే ఉన్నారనమాట. సో కానీ మీరు రీడింగ్ చూస్తున్నారు, జస్ట్ ఏం జరుగుతుంది ఫ్యూచర్లో ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి చూస్తున్నారు. కరెంట్ ఎనర్జీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. King of pentacles. So మీరు అంటే ఒక లీడర్షిప్ రోల్లో ఉండిండొచ్చు, మీరు ఒక మంచి పదవిలో ఉండొచ్చు. సో మీరు అందరినీ టేక్ కేర్ చేస్తున్నారు, మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. చాలా ట్రస్ట్ వర్ది, స్టేబుల్ ఇది కనిపిస్తూ ఉంది, స్టేబుల్ లైఫ్ కనిపిస్తూ ఉంది నాకు కరెంట్ సిచ్యువేషన్. సో ఈ లైఫ్లో, లవ్ లైఫ్లో ఛాలెంజెస్ ఏంటి? ఈ లవ్ లైఫ్లో ఉండే ఛాలెంజెస్ ఏంటి? The High Priestess and the Hermit. Okay, so ఇద్దరూ ఒకరినొకరు చాలా ఏమంటారు కాంప్లిమెంట్ చేస్తున్నారు అనమాట. అంటే ఏంటంటే మీరు చాలా సీక్రెటివ్. ఇక్కడ కొంతమంది మీరు టారో రీడింగ్స్ ఎక్కువగా చూస్తూ ఉండొచ్చు, లేదంటే మీరే ఒక టారో రీడర్ అవ్వచ్చు. సో మీరేంటంటే చాలా సీక్రెటివ్ అనమాట. మీ ఇద్దరికి కూడా, మీ ఇద్దరు చాలా స్లో మూవింగ్ ఎనర్జీ, ప్లస్ ఇద్దరికి ప్రైడ్, ఈగో ఉంది. మీరు కూడా సీక్రెట్, మీ ఫీలింగ్స్ వాళ్ళకి చెప్పట్లేదు, వాళ్ళ ఫీలింగ్స్ మీకు చెప్పట్లేదు. కానీ మీలోనే ఏంటంటే నాకు చాలా అబ్సెషన్ కనిపిస్తూ ఉంది. ఆ అబ్సెషన్ వల్ల మీరు ఈ వ్యక్తిని మర్చిపోలేకపోతున్నారు, అలాగని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళను లేకపోతున్నారు. అది మీ కరెంట్ దానికి ఛాలెంజ్. కానీ మీరు ఏదైనా మీ మనసులో ఉండేది వాళ్ళకి చెప్దామంటే మీకు ఈగో అడ్డొస్తుంది. ఒక రకంగా సిగ్గు, భయము, రకరకాల ఇమోషన్స్ ఉన్నాయి. దానివల్ల మీరు చెప్పట్లేదు. మీరు హైలీ ఇంట్యూటివ్ అనమాట. సో మీకు ఏంటంటే అవతల వ్యక్తి ఏమనుకుంటారు అనేది మీకు ముందుగానే తెలిసిపోతుంది. వాళ్ళని కలవంగానే మీకు ఆ ఎనర్జీ అనేది మీకు తెలిసిపోతుంది. సో ఇటు చూస్తే ఈ వ్యక్తి ఏంటంటే చాలా రెస్ట్ అండ్ రిజ్యునేషన్, ఇది hermit card, not rest and rejuvenation. ఈ వ్యక్తి ఏంటంటే అందరికీ దూరంగా ఒంటరిగా గడుపుతున్నారు. చాలా లోన్లీ ఎనర్జీ. ఈ వ్యక్తి ఏమో లోన్గా ఉంటున్నారు. సో వాళ్ళు మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. చుట్టుపక్కల ఉండే, ఇది స్టాకింగ్ ఎనర్జీ కాదు, కానీ వాళ్ళు అందరినీ అడుగుతున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, ఏంటి అనేది విషయాలన్నీ గ్యాదర్ చేస్తున్నారు. వాళ్ళు ప్రస్తుతానికి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ మీకు చెప్పట్లేదు. వాళ్ళు తనని తను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. అంటే నేను ఈ కనెక్షన్లోకి ఎందుకు వచ్చాను, ఈ కనెక్షన్ నాకు ఎందుకు ఇంపార్టెంటు, సో నేను ఎందుకు ఈ వ్యక్తిని ఇష్టపడుతున్నాను, అసలు నాకు హ్యాపీనెస్ ఎందులో ఉంది, సో ఇవన్నీ వాళ్ళు సోల్ సర్చింగ్ చేస్తున్నారు అనమాట. సో రిట్రీట్ అంటారు చూసారా, వాళ్ళు ఒక రిలాక్స్డ్ మోడ్లో ఉన్నారు. వాళ్ళు ఏది యాక్షన్ తీసుకోకుండా చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మీరేమో ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, మీ వ్యక్తి వచ్చి earth sign, sorry earth sign అయి ఉండొచ్చు, అంటే టారస్, విర్గో, కేప్రికాన్. సో ఇవి మీ రాసులు అయ్యే అవకాశం ఉందన్నమాట. ముఖ్యంగా కన్యా రాశి అయ్యే అవకాశం చాలా ఉంది. ధనస్సు రాశి, కన్యా రాశి అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో కార్డ్ నెంబర్ 3 వచ్చేసి మీరు అసలు ఇప్పుడు దేనిపైన ఫోకస్ చేయాలి, సో ఈ కనెక్షన్లో మీరు దేనిపైన ఫోకస్ చేయాలి? The Emperor and the Hanged Man. Okay, so ప్రస్తుతానికి ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి ఎలా బయటికి రావాలి, ఎలాగ మీ పవర్లోకి రావాలనేది మీరు మెయిన్ ఫోకస్ చేయాలి. సో ఎంపరర్ అంటే ఒక కింగ్స్కే ఒక కింగ్ అనమాట. అంటే వాళ్ళు పవర్లో ఉండి అందరి ఏమంటారు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఒక కేరింగ్ పర్సన్, ఒక ఫాదర్ ఫిగర్ అనమాట. సో అలాగా మీరు మీ పవర్లోకి మీరు రావాలి. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి బయటకు వచ్చి మీరు అసలు ఈ స్టాగ్నేషన్ నుంచి ఎలా బయటికి రావాలి అనే దానిపైన మీరు ఫోకస్ చేయాలి ప్రస్తుతానికి. అంటే ఒకవేళ మీరు మీ మనసులో ఉండే విషయాలు చెప్పట్లేదా, మీరు స్టాగ్నెంట్గా ఉన్నారా, లేదంటే వాళ్ళు స్టాగ్నెంట్గా ఉన్నారా? సో ఈ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ నుంచి మీరు బయటకు రావాలి. అంటే మీ దృష్టికోణం ఏదైతే ఉందో ఒక సమస్యని మీరు చూసే విధానం అనేది మార్చుకోవాలి. సో దానిపైన మీరు ఫోకస్ చేయాలి ప్రస్తుతానికి. సో మీరు పవర్లోకి ఎలాగ రావాలి, ఎలాగ ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే బేసిక్గా మనకి ఏంజల్స్ ఈ కార్డ్స్ అన్నీ చూసినాక నాకు ఏమనిపిస్తుందంటే, ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే, అమ్మ కదులు, నువ్వు ఒకే ప్లేస్లో ఉండొద్దు, కొంచెం ముందుకు నడుపు కథ. సో ఈ కథ ఎంతసేపు అక్కడే ఉంటే బోరింగ్గా ఉంటుంది కదా, ఆ స్టోరీని ముందుకు నడుపు అన్నట్టుగా ఏంజల్స్ మనకి చెప్తున్నారు. సో ఈ ఫోర్త్ కార్డ్ వచ్చేసి మీ పాస్ట్. మీ పాస్ట్ ఏంటి, అసలు ఈ కనెక్షన్ యొక్క పాస్ట్ ఏంటి? పాస్ట్ వచ్చి Chariot and the High Priestess. So High Priestess వచ్చి మీరు ఇది ఒక ఇంట్యూటివ్ కనెక్షన్ అనమాట. సో మీరిద్దరూ ఏమనుకొని కలిసారంటే, మీరు ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకోపోయినా మీరు ఒకరి ఫీలింగ్స్ ఒకళ్ళు అర్థం చేసుకునే అంత ఇది ఉంది. ఏంటంటే మెచ్యూరిటీ ఉంది, నాలెడ్జ్ ఉంది, ఒక ఇంట్యూషన్ అనేది మీకు అంతరాత్మ చెప్తుంది, ఈ వ్యక్తి నా సోల్మేటు, ఈ వ్యక్తి నాకు చాలా ముఖ్యమైన వ్యక్తి, ఎన్నో జన్మల సంబంధం ఉంది, ఎన్నో జన్మల పరిచయం ఉందని మీరు వదులుకోలేకపోతున్నారు, వాళ్ళు వదులుకోలేకపోతున్నారు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒక caste, culture, age, colour, height ఏమైనా కావచ్చు అది. సో మీ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అయినా సరే మీరిద్దరూ చాలా తొందరగా ఈ కనెక్షన్లోకి వచ్చేసారు. అంటే స్టార్టింగ్లోనే కొద్ది రోజుల్లోనే మీరు చాలా వేరే లెవెల్కి వెళ్ళిపోయారనమాట. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయారో అంత ఫాస్ట్గా మళ్ళీ మీ కనెక్షన్ అనేది స్టాగ్నెంట్ అయిపోయింది. సో పాస్ట్లో అయితే మీరిద్దరూ చాలా ఒక వాళ్ళు మీ దగ్గరికి రావడము, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ట్రావెలింగు, కలవటము, మాట్లాడటము, ఫోన్లు ఇవన్నీ ఉండేవన్నమాట పాస్ట్లో. ప్లస్ మీరిద్దరికి ఇంట్యూటివ్గా మీ ఇద్దరికి కనెక్షన్ ఉండింది. అంటే మీరిద్దరూ ఇంట్యూటివ్గా కనెక్ట్ అయ్యి ఒక పీస్ అనమాట, ఒక శాంతి ఉండింది. ప్లస్ ఇద్దరు ఒకరి అవసరాలు ఒకళ్ళు తీర్చేవారు అనమాట, అంటే ఎమోషనల్గా. సో ఇక్కడ ఫిజికల్గా నేను చెప్పట్లేదు, కానీ ఎమోషనల్గా వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి ఓదార్చడము, మీరు బాధలో ఉన్నప్పుడు వాళ్ళు నిలబడటం మీకు. సో ఇలాగా మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు అయితే నిలబడ్డారనమాట. సో ఇది మీ పాస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కనెక్షన్లో ఉండే స్ట్రెంగ్త్ ఏంటి, అసలు ఈ కనెక్షన్లో ఉండే మంచి ఇవేంటి, స్ట్రెంగ్త్స్ ఏంటి? సో స్ట్రెంగ్త్ అనగానే స్ట్రెంగ్త్ వచ్చింది చూసారా, క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఇద్దరు వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఈ కనెక్షన్లో ఏంటంటే నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే ఒక పవరు, ఒక లీడర్షిప్, ఒక కాన్ఫిడెన్స్. సో ఇద్దరు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీలా కనిపిస్తున్నారు. సో మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇద్దరు చాలా స్ట్రాంగ్ విల్డ్ పర్సన్ అనమాట. అంటే ఇద్దరు ఏదైనా ఒకటి అనుకున్నారంటే అది జరగాల్సిందే. వెరీ పవర్ఫుల్. ప్లస్ ఇద్దరికి కూడా కొంచెం కోపం ఎక్కువ. దానివల్ల కోపము ఒక విధంగా చూడాలంటే కొంచెం అది నెగిటివ్, కానీ మీరు ఆ కోపం వల్ల మీరు ముందుకు వెళ్తున్నారు. అంటే అన్నిటి మీద విజయం సాధిస్తున్నారు, మీ పవర్లోకి వస్తున్నారు. ఆ కోపము, ఆ కసి ఏదైతే ఉందో, సో దానివల్ల ఏంటంటే మీరు ఈ మీ లైఫ్లో ఓవరాల్గా మీరు చాలా దీనిలో ఉన్నారనమాట, అంటే పవర్ఫుల్గా ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి కూడా ఏం చెప్తుందంటే ఒక లయన్ని టేమ్ చేయటం అనమాట. ఒక లేడీ ఒక సింహాన్ని మచ్చిక చేసుకోవడం. మనకి స్ట్రెంగ్త్ కార్డ్ అంటే ఏంటి? ఒక ఏనుగు. ఏనుగు అంటే ఎవరు? గజరాజు. సో ఎవరు కూడా వాళ్ళని ఓడించలేరు, వాళ్ళని ఏమీ చేయలేరు అనమాట. అలాగా మీ ఇద్దరు ఒకరిలో ఒకరికి ఉండే బీస్ట్లు ఏవైతే ఉన్నాయో, బీస్ట్ అంటే ఇన్ the sense మీ ఇద్దరిలోనే అవగుణాలు ఉన్నాయి. అది ఒక కోపం అవ్వచ్చు, షార్ట్ టెంపర్ అవ్వచ్చు, లేదంటే నోటి దురుస్తనం అవ్వచ్చు. సో దాన్ని ఇద్దరు కాంపెన్సేట్ చేస్తున్నారు అనమాట. ఇద్దరు ఒకరినొకరు సంభాళించుకొని, లేదు లేదు నువ్వు ఇలా చేయటం తప్పు, నేను ఇలా చేయటం తప్పు అన్నట్టుగా మీరు ఒకరినొకరు కరెక్ట్ జోడీ అని చెప్పచ్చు మీరిద్దరు. అంటే మీరు తప్పుదారిలో ఉంటే వాళ్ళు మిమ్మల్ని కరెక్ట్ చేస్తారు, వాళ్ళు తప్పుదారిలో ఉంటే మీరు కరెక్ట్ చేస్తారు. సో మీ కనెక్షన్ అనేది ఏంటంటే ఈక్వల్, సరి జోడి అంటారు చూసారా, అట్లా వెరీ వెరీ ఈక్వల్ పర్సనాలిటీస్ అనమాట. సో మీరిద్దరూ చదువులోనే ఈక్వల్ అయి ఉండొచ్చు, జాబ్లోనే ఈక్వల్ అయి ఉండొచ్చు, కాన్ఫిడెన్స్లోనే ఈక్వల్ అయి ఉండొచ్చు, లేదంటే అందము అన్నిట్లో కూడా మీరు ఈక్వల్గా ఉండి ఉండొచ్చు. సో అది ఈ కనెక్షన్ యొక్క స్ట్రెంగ్త్ ఏంటంటే, అంటే మీరిద్దరూ కలిసారంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఫ్యూచర్ అనేది. అంటే మీరిద్దరికీ గ్రోత్ చాలా బాగా వస్తుంది. సో ఇద్దరు మీరు ఒకే ఆఫీస్లో కూడా పనిచేసే అవకాశం ఉంది చాలామందికి, లేదంటే ఇద్దరు కలిసి ఒక బిజినెస్ చేస్తుండొచ్చు కలిసి. సో దానివల్ల ఏంటంటే ఈ స్ట్రెంగ్త్ ఏంటంటే మీరిద్దరూ కలిస్తే కనుక మీరు చాలా గ్రోత్ అనేది ఉంటుంది, అబండెన్స్ అనేది ఉంటుంది. అది ఈ కనెక్షన్ యొక్క స్ట్రెంగ్త్. సో సిక్స్త్ కార్డ్ వచ్చేసేసి ఈ కనెక్షన్కి నియర్ ఫ్యూచర్ ఏంటి, తొందరలో ఏం జరగబోతుంది, మేబీ ఒక 1 వీక్ 10 డేస్లోని లేదంటే 1 మంత్లో ఏం జరగబోతుంది. The fool and victory. Okay, so తొందరలోనే మీ ఇద్దరికి ఈ కనెక్షన్లో ఒక విక్టరీ అనేది కనిపిస్తుంది. ఇద్దరు మాట్లాడుకొని ఒక న్యూ బిగినింగ్ చేస్తారు, ఒక రిస్క్ తీసుకుంటారు, ఒక ట్రావెల్ చేస్తారు. మోస్ట్ ప్రాబబ్లీ కొంతమంది వెకేషన్కి వెళ్ళొచ్చు. ఓకే, సో విక్టరీ అనేది వస్తుంది ఈ కనెక్షన్లో.
ఒక కొంతమందికి అయితే ఇది ఎవరికి ఎలాగా రెజొనేట్ అయితే అలా తీసుకోండి. కొంతమందికి ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో పరిచయం చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరిద్దరు కలుస్తారు. కలిసి మీ కనెక్షన్ అనేది అఫీషియల్ అవుతుంది, పబ్లిక్ అవుతుంది. సో అందరికీ తెలుస్తుంది, మీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసి పరిచయం చేయటము, ఏదో ఒక ఒప్పందానికైతే వస్తారు మీరిద్దరు. ఎలాగైతే అలాగైంది అనే రిస్క్ తీసుకొని ముందుకి వెళదాం అనుకుంటారు. ఈ కనెక్షన్ ఎలాగైనా ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి ఒక రిస్క్ తీసుకుంటారు. ఈ 10 days to 1 monthలో మీరైతే ఈ కనెక్షన్ అనేది ఒక న్యూ బిగినింగ్ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు. మళ్ళా జీరో నుంచి స్టార్ట్ చేస్తారు. మనము గతం ఏదైతే అది అయింది మనం మర్చిపోదాము, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను లేకుండా నువ్వు ఉండలేవు, సో మన ఇద్దరం కలుద్దాము, మన ఇద్దరం కలిసే ఉందాము, కానీ పాస్ట్ అంతా మర్చిపోయి ఫ్రెష్ స్టార్ట్ చేద్దాము అనేసి మీరిద్దరూ ఒక అడ్జస్ట్మెంట్కి వచ్చి ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంది మీ ఇద్దరికిను. ఓకేనా? సో then next card వచ్చేసి అడ్వైజ్. మీ ఇద్దరికి అడ్వైజ్ ఏంటి ఈ లవ్ కనెక్షన్లో అడ్వైజ్ ఏంటి? The Tower and the Princess of Swords. మీకు ఈ అడ్వైజ్ ఏంటంటే ఎక్కువగా ఓవర్గా వెళ్ళిపోకండి. అంటే ఏంటంటే స్టాకింగ్, కంట్రోల్ చేయటము, ఇది ఎక్కువగా మీరు ఎంత అయితే పబ్లిక్గా అంటే ఆ వ్యక్తి వెనకతలు మీరు మాట్లాడడము, లేదంటే మీ వెనకతలు ఆ వ్యక్తి మాట్లాడడము, ఎక్కువగా సోషల్ మీడియాలో ఒకరినొకరు, అంటే ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో మీరిద్దరు ఏంటంటే ఒకరినొకరు నమ్మట్లేదు. సో దానివల్ల ఏంటంటే సో ఎక్కువగా స్టాకింగు, మళ్ళా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అదంతా వాళ్ళు ఆరా తీయటము, లేదంటే మీరు వాళ్ళ గురించి ఆరా తీయటము, ఇదంతా ఏంటంటే ఒక పరువు నష్టం అయిపోతుంది. ఇప్పుడు మీరిద్దరు ఏం చేస్తున్నారు అనేది పబ్లిక్ అందరికీ తెలుసు. సో దానివల్ల ఏంటంటే ఒక రకంగా పరువు నష్టము, ఒక టవర్ మూమెంట్ అనేది వచ్చేసింది మీ ఇద్దరి మధ్యలో. ఆల్రెడీ ఒక బ్రేకప్ అనేది నాకు కనిపిస్తూ ఉంది. సో మీరేంటంటే అది తగ్గించుకోండి. ఒక పొజెసివ్నెస్ కానీ, ఒక అనుమానం కానీ ఇవన్నీ తగ్గించుకుంటే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది. మీరు ఫస్ట్ మీ మనసును మీరు కంట్రోల్ చేసుకోండి, మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి. ఇప్పుడు మనకు వేరే వ్యక్తి పైన అనుమానం ఎప్పుడు వస్తుంది? మన పైన మనకు నమ్మకం లేనప్పుడు. అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అన్నట్టుగా మీకు ఆ భయం ఎందుకు వస్తుంది? ఇన్సెక్యూరిటీ, మీ పైన మీకు నమ్మకం లేక. సో దానివల్ల ఏంటంటే అందుకే అడ్వైజ్ ఏం చెప్తున్నారంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. వాళ్ళని స్టాక్ చేయటము, వాళ్ళ వెంట పడటము ఇదంతా మానేస్తే కనుక సో మీకు కనెక్షన్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ 8th card వచ్చి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి? అసలు మీ కనెక్షన్ని, లవ్ కనెక్షన్ని ఎన్విరాన్మెంట్, చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? Death and Ace of Swords. Okay, so వేరే వాళ్ళు జనాలు అందరూ కూడా మంచిగానే ఉన్నారు ప్రస్తుతానికి. ఇంతవరకు మీకు ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో, లేదంటే మీకు కొంచెం ఆ పక్క ఈ పక్క పుల్లలు పెట్టే ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరిది అది డెత్ అయిపోయింది అనమాట. అంటే ఆ నెగిటివ్ అనేది పోయింది. ఆ బ్యాడ్ ఈవిల్ I అంటారా, ఆ నెగిటివ్ ఎనర్జీ అంటారా, లేదంటే గొడవలు పెట్టడము, పుల్లలు పెట్టడము, అట్లా మనుషులన్నీ వాళ్ళది డెడ్ అయిపోయింది. సో వాళ్ళు ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఎక్స్టర్నల్ పీపుల్ ఏం చేస్తున్నారంటే ఇది ఒక న్యూ బిగినింగ్ అయితే చాలు, వీళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకొని, అంటే మీ ఇద్దరి మధ్య చాలా జరిగినాయండి, మీకు పెద్ద స్టోరీనే ఉంది మీకు ఈ కనెక్షన్లో. సో దానివల్ల ఏంటంటే మీరు మొత్తం కూర్చొని అంతా మాట్లాడుకొని సెటిల్ చేసుకొని ఇది జరిగింది అని ఒకరినొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. అది కూడా వేరే వాళ్ళ హెల్ప్తో. అంటే చుట్టుపక్కల ఎవరైతే మీ మీ గురించి చెడ్డగా మాట్లాడి చెడ్డగా ఉండేవాళ్ళు వాళ్ళు దూరం అయిపోయారు మీకు. ఎవరైతే ఈ కనెక్షన్కి ట్రబుల్ చేస్తున్నారో వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఒకరికొకరు మాట్లాడుకొని న్యూ బిగినింగ్ అయితే చెయ్యొచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి హోప్స్ అండ్ ఫియర్స్. ఈ కనెక్షన్ గురించి మీకు ఏంటి ఆశ, ఏంటి భయం ఏంటి? Wheel of Fortune and Ace of Cups. Okay, మీకు ఇది టైం ఎక్కువ పడుతుంది అనేది మీరు అది కొంచెం భయపడుతున్నారు. టైం ఎక్కువ పట్టే కొద్దీ మీరు ఈ వ్యక్తి మీకు దూరం అయిపోతారేమో అని చెప్పేసి మీకు భయం అనమాట. కానీ మీరు యూనివర్స్ని అయితే ట్రస్ట్ చేస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ జరుగుతుందని మీరు ఆశపడుతున్నారు. ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ జరుగుతుందనేసి మీకు హోప్ అనమాట. సో మీరు హైలీ ఇంట్యూటివ్ అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో మీకు తెలుస్తూ ఉంది ఈ కనెక్షన్కి న్యూ బిగినింగ్ ఉంది. ఈ కనెక్షన్తో లో మళ్ళీ చూసారా ఎన్ని ఏసులో, ఇక్కడ ఒక ఏసు ఉంది, అక్కడ ఒక ఏసు ఉంది. సో న్యూ బిగినింగ్ ఉంది, విక్టరీ ఉంది మీ కనెక్షన్లో. సో అది మీ ఆశ, అది జరుగుతుందని మీ నమ్మకం. ఓకే, the final outcome అనమాట. అసలు ఈ కనెక్షన్కి అవుట్కమ్ ఏంటి చూద్దాం. Reconciliation and abundance. Okay, ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. మీ ఇద్దరికి రీకన్సిలియేషన్, రెండు కార్డులు కూడా రీకన్సిలియేషనే. సో మీ ఇద్దరికి ఒకవేళ మీరు విడిపోయి ఉంటే కనుక, no contact, no communication, blockage ఉంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు. మళ్ళీ మీరు కలిసి పార్టీలు చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. సో ఇదేంటంటే యూనివర్స్ మీకు మిమ్మల్ని కలుపుతూ ఉందనమాట. మీరు ఒకరినొకరు కలవకుండా మీ ఈగోలు, ప్రైడ్ వల్ల మీరు దూరంగా ఉండుంటే కనుక యూనివర్స్ అనేది మిమ్మల్ని కలుపుతూ ఉంది. చూడండి కార్డులు ఎంత అందంగా ఉన్నాయో. ముగ్గురు కలిపి పార్టీ చేసుకుంటున్నారు, కప్లో డ్రింక్ తాగుతున్నారు. Okay, so judgement, reunion, reconciliation, ఇద్దరు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
కలిసే ఉంటారు. టుగెదర్నెస్, ఒకరి కంపెనీ ఒకరు ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుందండి అసలు ఈ రోజు రీడింగ్ అంటే అన్ని పాజిటివ్ కార్డ్స్, ఎక్కడా నాకు నెగిటివ్ కార్డ్ అనేది కనిపించలేదు. సో ఈ డెఫినెట్గా ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఈ మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. తొందరలోనే మీ అందరికీ రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.